అనేది ప్రత్యక్షంగా ఊపిరితిత్తులు ఛాతి మరియు పూర్ల ఛాతి కుహారాన్ని కప్పి ఉంచే పొరను ప్రభావితం చేసే వివిధ పరిస్థితులను నిర్ధారించడానికి చికిత్స చేయడానికి ఉపయోగించే అతి తక్కువ ఇన్వాసిస్ సర్జికల్ టెక్నిక్ వ్యాట్ అనేది ఛాతిలో చిన్న కోతలు చేయడం మరియు పెద్ద కోతలు లేకుండా పక్కటెముకలు వ్యాప్తి అవసరం లేకుండా శస్త్రచికిత్స విధానాలను నిర్వహించడానికి ప్రత్యేకమైన కెమెరా మరియు పరికరాలను ఈ విధానంలో ప్రత్యేకంగా ఉపయోగిస్తారు ఈ విధానం అనేక ప్రయోజనాలను అందిస్తుంది ఈ సమగ్ర విశ్లేషణ వ్యాచ్ ప్రక్రియ లోతైన అన్వేషణను అందిస్తుంది నొప్పి తక్కువగా ఉండడం తక్కువ సమయం రోగి ఆసుపత్రిలో ఉండడం వేగంగా కోలుకునే సదుపాయం ఈ చికిత్స విధానం యొక్క ప్రత్యేకత అని డాక్టర్ అల్లాడి సృజన్ పేర్కొన్నారు కార్యక్రమంలో ఇంటర్వేషనల్జిస్ట్ డాక్టర్ పూర్ణచంద్ సెంటర్ హెడ్ నమ్రత మార్కెటింగ్ ఏజీఎం హర్షద్ తదితరులు పాల్గొన్నారు ఇంటర్వేషనల్ పలమనాలజిస్ట్ డాక్టర్ పూర్ణచంద్ సెంటర్ హెడ్ నమ్రత మార్కెటింగ్ ఏజీఎం హర్షద్ తదితరులు పాల్గొన్నారు వచ్చినప్పుడు మనం ఈ వీడియో అసిస్టెంట్ థర్కోస్కోపిక్ పద్ధతిలో వ్యాడ్స్ పద్ధతిలో ఆయనకి డీకాటికేషన్ అనేది సర్జర్ అంటే లాప్యులేషన్స్ బ్రేక్ డౌన్ చేసేసి ఏదైతే తిక్కు ఉన్నప్పుడు అని దాన్ని రిమూవ్ చేయడం అనేది జరిగింది ఆ పద్ధతిలో చేసిన తర్వాత పేషెంట్ కంప్లీట్గా ఇంప్రూవ్ అయ్యారు ఇంప్రూవ్ అయిన తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్కి పేషెంట్ని డిశ్చార్జ్ చేయడం జరిగింది అలాగే ఈ మెడికల్ హాస్పిటల్ వరంగల్ ఏంటంటే ఈ కార్డియా కావచ్చు లేకపోతే థొరాసిక్ రాష్ట్రాలు ఇవన్నీ కూడా మనం ఈ మినిమల్ ఇమేజ్ పద్ధతిలోనే అన్ని సర్జరీస్ కూడా చేయడం స్టార్ట్ చేసు చేస్తున్నామండి లైక్ ఈ బ్యాగ్స్ కానీ ఇవన్నీ కూడా సో ఎవరైనా ఇలాంటి ఈ లంగ్ రిలేటెడ్ కానీ హార్ట్ రిలేటెడ్ కానీ వ్యసల రిలేటెడ్ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనం మెడికల్ హాస్పిటల్ వరంగల్కి రావాల్సిందని కోరుతున్నాను థ్యాంక్ యూ నమస్తే అండి నా పేరు డాక్టర్ పూర్ణచంద్ కన్సల్టెంట్ ఇంటర్మేషన్ పర్మనాలజిట్ మెడికల్ హాస్పిటల్ మాట్లాడండి మన మెడికల్ హాస్పిటల్ పర్మనాలజీ డిపార్ట్మెంట్లో అన్ని రకాల అడ్వాన్స్ ఇంటర్వెన్షన్ ఫెసిలిటీస్ అన్ని ఉన్నాయండి వాటిలో ఒకటి తొలకోస్కోపిక్ సర్జరీస్ లైక్ మెడికల్ తొలకోస్కోపీ అండ్ వీడియో అసిస్టెంట్ తొలకోస్కోపిక్ సర్జరీస్ వీటిలో ఉపరితల చుట్టూ చీమ్ కానీ నీరు కానీ చేరుకున్నప్పుడు దాంట్లో కూళ్ళు కట్టినప్పుడు లేదా గట్టిపడినప్పుడు దాన్ని నిర్మూలించడానికి దాన్ని క్లియర్ చేయడానికి మనకి మెడికల్ తొలకోస్కోపీ లేదా లేదా బ్యాడ్స్ అనేది చాలా ఉపయోగపడుతుందండి లేదా లోవెక్టీ ఇలాంటి అడ్వాన్స్ సర్జరీస్ అన్ని బ్యాడ్స్ అంటే సింగి లాబ్రోస్కోపీ లాగా చిన్న చిన్న పోర్ట్స్ పెట్టుకొని ఈ సమస్యలన్నీ క్లియర్ చేసుకోవచ్చు అదే దాని బ్యాడ్స్ థర్మోస్కోపీ కాకుండా ఇంటర్వెక్షన్ క్రమాలజీలో డిజిట్ ప్రామోస్కోపీ ఫ్లెక్సిబుల్ ప్రామోస్కోపీ ఈ అడ్వాన్స్డ్ ఇంటర్వెక్షన్స్ అన్ని నేను డాక్టర్ రమీష్ కార్డియాలజీ అండ్ వాసులర్ స్పెషలిస్ట్ అండి మెడ్ మెడికల్ హాస్పిటల్ వరంగల్ వర్క్ చేస్తున్నాను సో మనకు ఈ హార్ట్కి సంబంధించిన సర్జరీస్ కానీ ఊపిరిత్న సంబంధించిన సర్జరీస్ కానీ చేసేటప్పుడు వాటికి కావాల్సిన స్పెషల్ ఎక్విప్మెంట్స్ కానీ అవన్నీ ఇక్కడ ఉన్నాయి అండ్ హ్యూమన్ మ్యాన్ పవర్ కూడా ఉంది సో ప్రజెంట్లీ ఈ కేసు గురించి మనం మాట్లాడితే త్వరకు బ్యాడ్ సర్జరీ చేసేటప్పుడు మనం ఏదైతే లంగ్ ఊపిరింత్ ఊపిరిత చేస్తున్నామో వన్ లంగ్ వెంటిలేషన్ అంటే ఒకటే కూ మనం మామూలుగా ఉన్న రెండు ఉంటాయి ఒకటి మాత్రమే మనం వెంటిలేట్ చేస్తూ ఒక దాన్ని మనం ఆపరేట్ చేసేదాన్ని చేసి చేయాల్సి వస్తుంది సో అలాంటి క్లిష్టమైనటువంటి ప్రొసీజర్స్ చేయడానికి కూడా మన దగ్గర ఎక్విప్మెంట్ మ్యాన్ పవర్ అన్నీ ఉన్నాయి అని చేస్తున్నాం ఎవరైనా ఇలాంటి ప్రొసీజర్స్ రిక్వైర్మెంట్ ఉంటే మీరు ధైర్యంగా మన దగ్గరికి రావచ్చు మీ ట్రూమ్ చేసుకోవచ్చు థ్యాంక్ యూ ఆపేరు ఎన్ని కలి ఖాల్ మాకు భంపలిదిల దేశం క భంపలిదిల నాకు లక్స్ ప్రాబ్లమ్ ఉండి డాక్టర్ వెళ్ళారు రోహేట హాస్పిటల్ రిఫర్ చేశారు కడుపు సర్జరీ చేశారు చింత తర్వాత కూడా కొంచెం క్లియర్ కాలేదు వెంటనే వెళ్ళి ఇక్కడ ఒక దియోక్తా హాస్పిటల్ వడ్డది మెడికల్ వది అక్కడ హోల్దే ప్లేస్ साफ ఉంటే చెప్పగానే ఆయన మంచి టెస్ట్ అలా నిసిడ డాక్టర్ గారు తపలించి నేను బాగా అయితే ఇక్కడనే లేకుండా హైదరాబాద్ పోల్ స్టేట్లో వస్తుంది అని వాళ్ళన్నారు ఇక్కడ మేము చేసేస్తామని చెప్పారు చేసిన మూడు నాలుగు రోజులనే రికవర్ చేసి నాకు డిశ్చార్జ్ చేసి ఇప్పుడు ఇప్పుడు బాగా ఉంది మళ్ళీ వచ్చినాము మళ్ళీ చూపించాము ఇప్పుడు అయితే దేవుని పెట్టారు అంతా క్షేమంగా బాగుంది నాకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు ఇప్పుడు నాకు చాలా బాగా అనిపించేది ఇంత దగ్గర బాగుంది వరంగల్లో ఉండడం లేకపోతే హైదరాబాద్ పోవాలా మాకు ఎలాంటి తెలియదు ఇక్కడ పరిశారు కాకపోతే పెట్టిన ఇక్కడ దగ్గర ఉండేందుకు అంత అంత సేఫ్ బాగా అయింది